ప్రేక్షకులందరికీ నమస్కారం. కళ్యాణం కమనీయం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనతో పాటు ప్రముఖ జ్యోతిష, హస్త, సంఖ్య, ఆగమ, ఖగోళ, గణిత శాస్త్ర పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ Nayakanti Mallikarjuna Sharma గారు ఉన్నారు. మరి గురువు గారితో మాట్లాడి కళ్యాణం కమనీయంలో కళ్యాణానికి జ్యోతిష్యానికి ఉన్న సంబంధం గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మ.
గురుగారు, కళ్యాణం కమనీయంలో మనం జాతక పొంతన చూసేటప్పుడు షష్టాష్టకములు అని ఉంటాయి. అయితే గురువుగారు, ఈ షష్టాష్టకముల దగ్గరే చాలా మందికి కొంచెం కన్ఫ్యూజన్ వస్తుంది. అది జన్మ లగ్నం నుండి చూడాలా, రాశి నుండి చూడాలా, అసలు ఎక్కడి నుండి చూడాలి? అలాగే ఈ షష్టాష్టకములు సరిగ్గా ఉంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయి, ఒకవేళ కుదరకపోతే ఎలాంటి చెడు ఫలితాలు ఉంటాయి?
తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. చాలామందికి కూడా అనుమానం ఏంటంటే, వధూవరుల యొక్క పొంతన చూసేటప్పుడు అమ్మాయి లగ్నం నుంచి అబ్బాయి లగ్నాన్ని నుంచి చూసేటప్పుడు షష్టాష్టక లగ్న దోషం అంటారు. అది లగ్నం నుంచి చూడాలా రాశి నుంచి చూడాలని చాలామంది కూడా అడుగుతుంటారు. రాశి నుంచి చూడాలి, జన్మ లగ్నాల నుంచి కూడా చూడటం చాలా మంచిది, ఉత్తమమైన ఫలితం. అంటే ఏదైతే ఉత్తమమైనది ఉంటుందో దాన్ని మనం ప్రామాణికంగా తీసుకోవాలి. రాశి దగ్గర నుంచి చూడాలి, లగ్నం నుంచి చూడాలి. వాస్తవంగా లగ్నమే పవర్ఫుల్ ఎక్కువగా ఉంటుంది. అంటే రాశి దగ్గర నుంచి చూడటాన్ని ఇంపార్టెంట్గా తీసుకోవాలి, లగ్నం దగ్గర నుంచి కూడా తీసుకోవాలి. అంటే రెండు కూడా చూడాలి. ఒక రకంగా ఒకటి గ్రహమైత్రి, ఒకటి వచ్చేటప్పటికల్లా రాశి పొంతన అనే దాన్ని కూడా నిర్వచించవచ్చు. అయితే జన్మలగ్నాల్లో షష్టాష్టక దోషం అనేది మనం చూడాలి. మళ్ళీ మళ్ళీ రాశి పొంతనకి గ్రహమైత్రికి కూడా తేడా ఉంటుంది. గ్రహమైత్రి అంటే ఒక రాశ్యాధిపతి ఇంకో రాశ్యాధిపతితోటి ఆపోజిట్ ఉంటుందా ఉండదా అనే దాన్ని గ్రహమైత్రి అంటారు. రాశి పొంతన షష్టాష్టకాలకి అవినాభావ సంబంధం అనేది ఒకటి ఉంటుంది. ఉదాహరణకి షష్టాష్టకములో షష్ట అష్టకము, షష్ట ప్లస్ అష్టకము అంటే 6 8. మనం జన్మలగ్నాల నుంచి రాసుల నుంచి కూడా చూడటం చాలా మంచిది, ఉత్తమం అనేది చెప్పబడ్డది. అయితే ఎలాగా ఒక అమ్మాయి కానీ అబ్బాయి కానీ ఏ లగ్నాల్లో ఏ రాసుల్లో జన్మిస్తే వాళ్ళని చేసుకోకూడదు. షష్టాష్టకములో కూడా చాలామంది షష్టాష్టకాలు కలిసినాయి కదా అని అవాయిడ్ చేస్తుంటారు. దానిలో శుభ ఫలితాలు ఉంటాయి, అశుభ ఫలితాలు కూడా ఉంటాయి. అంటే శుభ షష్టాష్టకములు అశుభ షష్టాష్టకములు రెండు పార్ట్లుగా డివైడ్ అయినాయి. శుభ షష్టాష్టకాల్ని మనం ఆలోచన చేద్దాం. అంటే మేషరాశిలో కానీ మేషలగ్నంలో జన్మించిన వాళ్ళు వృశ్చిక లగ్నంలో కానీ వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు చేసుకోవచ్చు. అంటే మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం. అంటే 8వ స్థానం అయింది మేషం నుంచి. అంటే మేషరాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళని చేసుకోవచ్చు. మేష లగ్నంలో జన్మించిన వాళ్ళు కూడా వృశ్చిక లగ్న జాతకులు చేసుకోవచ్చు. షష్టాష్టకమైనా చేసుకోవచ్చు. ఇక్కడ షష్టాష్టకం అంటే ఏంది? వృశ్చికం నుంచి కూడా మేషం 6వ స్థానం, మేషం నుంచి వృశ్చికం 8వ స్థానం, వీళ్ళు చేసుకోవచ్చు. అంటే మేషలగ్నంలో కానీ మేషరాశిలో జన్మించిన వాళ్ళు కానీ వృశ్చిక లగ్నంలో కానీ వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి మంచిదే, సుఫలితం వస్తుంది. వెరీ క్లియర్ ఇది. అలానే మిథున రాశిలో జన్మించిన వాళ్ళకి చూద్దాం. అంటే మిథున రాశిలో జన్మించిన వాళ్ళు కానీ మిథున లగ్నంలో జన్మించిన వ్యక్తులు వీళ్ళందరూ కూడా మకర లగ్నంలో కానీ మకర రాశిలో జన్మించిన వ్యక్తులను చేసుకోవచ్చు. అంటే మిథున లగ్నం నుంచి మనం లెక్క వేసామనుకోండి, మకర లగ్నం అనేది మనకి 8వ లగ్నం అవుతుంది, 8వ రాశి అవుతుంది. వీళ్ళు చేసుకోవచ్చు. అంటే మిథునము మకరం చేసుకోవచ్చు. మిథున రాశిలో జన్మించిన అబ్బాయి కానీ, అలానే మకర రాశిలో మకర లగ్నాల్లో మిథున లగ్నంలో జన్మించిన వాళ్ళు, అంటే మిథునం నుంచి మకరం 8 అవుతుంది, మకరం నుంచి మనం లెక్కేస్తే మిథునం 6 అవుతుంది. అంటే ఈ షష్టాష్టకం సుఫలితాన్ని ఇస్తుంది. అంటే మిథునం మకరం చేసుకోవచ్చు, మేషం వృశ్చికం చేసుకోవచ్చు, మిథునం మకరం చేసుకోవచ్చు. తర్వాత వచ్చి సింహరాశిలో జన్మించిన వాళ్ళు కానీ సింహలగ్నంలో జన్మించిన వ్యక్తులు ప్రత్యేకంగా ఇక్కడ సింహం నుంచి మనం లెక్కేసామనుకోండి, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. అంటే సింహలగ్నంలో జన్మించిన వ్యక్తులు కానీ సింహరాశిలో జన్మించిన వ్యక్తులు కానీ మీనరాశిలో వాళ్లతో కానీ మీనలగ్నంలో జన్మించిన వాళ్ళకి చేసుకోవచ్చు. అంటే శుభ షష్టాష్టకం అని అర్థం. ప్రాబ్లం మీనరాశి నుంచి లెక్కేస్తే సింహలగ్నం 6వ లగ్నం అవుతుంది, సింహం నుంచి మీనం అయితే 8 అవుతుంది, వాళ్ళు చేసుకోవచ్చు. అంటే ఈ లగ్నం వాళ్ళు ఖచ్చితంగా చేసుకోవచ్చు. అంటే సింహం నుంచి మనం లెక్కేస్తే అలా వస్తుంది. అంటే సింహం నుంచి మనకి మీనం అలా అవుతుంది, మీనం నుంచి సింహం షష్టమం అవుతుంది, వాళ్ళు చేసుకోవచ్చు. అంటే సింహం మీనం కలయిక అనేది మంచిది. మళ్ళీ తులాలగ్నం నుంచి తులారాశిలో జన్మించిన వాళ్ళని మనం లెక్కేసుకోవాలి. అంటే తులా, వృశ్చికము, ధనస్సు, మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం. అంటే తుల నుంచి వృషభం 8 అవుతుంది. అంటే తులాలగ్నంలో కానీ తులారాశిలో జన్మించిన వ్యక్తులు వృషభ లగ్నంలో కానీ వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులు చేసుకోవచ్చు. అంటే షష్టాష్టక దోషం లేదు. వృషభ రాశిలోంచి వృషభ లగ్నంలోంచి మళ్ళీ చూస్తే తులాలగ్నం కానీ తులారాశి కానీ 6 అవుతుంది కాబట్టి చేసుకోవచ్చు. అంటే ఈ షష్టాష్టకానికి దోషం లేదు. అంటే తుల అయిపోయింది. ధనుర్లగ్నంలో ధనుర్రాశిలో పుట్టిన వాళ్ళు కర్కాటక రాశి కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళని చేసుకోవచ్చు.
కర్కాటకం నుంచి మళ్ళీ ధనస్సు రాశి ధనుర్లగ్నం అనేది 6 అవుతుంది కాబట్టి శుభం వస్తుంది, దాని దోషం. అలానే కుంభరాశిలో కుంభలగ్నాల్లో జన్మించిన వ్యక్తులు మరి ఎవరిని చేసుకోవాలి అని అంటే సహజంగా కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్య. అంటే కన్యారాశిలో వాళ్ళని కానీ కన్యాలగ్నంలో జన్మించిన వాళ్ళు చేసుకోవచ్చు. అంటే కుంభరాశిలో కానీ కుంభలగ్నంలో జన్మించిన వాళ్ళు, కన్యారాశిలో జన్మించిన వాళ్ళు కన్యాలగ్నం వాళ్ళని చేసుకోవచ్చు. ఇక్కడ రాశి రాసే చూడాలి, లగ్నం లగ్నమే చూడాలి. కుంభరాశిలో జన్మించిన వాళ్ళు కన్యారాశి వాళ్ళని చేసుకోవచ్చు, కుంభలగ్నంలో జన్మించిన వాళ్ళు కన్యాలగ్నం వాళ్ళు చేసుకోవచ్చు. అంటే రాశికి రాశికి డివైడ్ చేసుకుని చేసుకోవచ్చు. అంటే ఇవి షష్టాష్టకాలు శుభమని శాస్త్రంలో చెప్పబడ్డవి. అంటే ఇవన్నీ కూడా మనం చేసుకోవచ్చు, దాని తప్పు లేదని శాస్త్రంలో చెప్పబడింది. మిగతా నేను చెప్పిన మేషం చెప్పాను, మిథునం చెప్పాను, అలానే మనకి సింహం చెప్పాను, అలానే తులా చెప్పాను, తులా ధనస్సు, అలానే కుంభం చెప్పాను. మిగతా ఉన్నాయి కదా. మరి వృషభ రాశిలో ఎవరైతే వృషభ లగ్నంలో కానీ వృషభ రాశిలో జన్మించిన వ్యక్తులు ఇక్కడ షష్టమమైన తులారాశిలో తులాలగ్నం జన్మించిన వ్యక్తులతో చేసుకోకూడదు. అంటే వృషభ రాశిలో కానీ వృషభ లగ్నంలో జన్మించి, అంటే వృషభ రాశిలో వృషభ రాశి నుంచి తులారాశి పడదు, వృషభ లగ్నానికి తులాలగ్నానికి పడదు. అంటే ఇది షష్టము అని అర్థం, షష్టమ దోషం ఉంటుంది. వృషభం వాళ్ళు తులారాశి వాళ్ళని కానీ వృషభ లగ్నంలో కానీ తులాలగ్నం వాళ్ళు చేసుకోకూడదు. అలానే కర్కాటక లగ్నం కానీ కర్కాటక రాశి వాళ్ళని కానీ వాళ్ళు ఎవరిని చేసుకోకూడదు అని అంటే మనం లెక్క వేసుకుంటే కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు. అంటే కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు ధనుసు రాశి వాళ్ళని చేసుకోకూడదు, కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళు ధను లగ్నం వాళ్ళని చేసుకోకూడదు. అలానే కన్యాలగ్నం వాళ్ళు కన్యారాశిలో జన్మించిన వాళ్ళు కుంభరాశి కుంభలగ్నం వాళ్ళని ఇక్కడ చేసుకోకూడదని శాస్త్రం చెప్పబడింది. అలానే వృశ్చిక లగ్నం వృశ్చిక రాశి వాళ్ళల్లో జన్మించిన వ్యక్తులు మేష లగ్నం మేషరాశి వాళ్ళని చేసుకోకూడదు. అంటే ఇవన్నీ కూడా ఏమిటి అని అంటే వీళ్ళని ఫలాని వాళ్ళని చేసుకోకూడదని చెప్తారు. అలానే ఇక్కడ మకర రాశి మకర లగ్నంలో జన్మించిన వాళ్ళు అంటే మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం, మిథున రాశి వాళ్ళని కానీ మిథున లగ్నంలో జన్మించిన వాళ్ళకి చేసుకోకూడదు. అంటే మకర రాశి వాళ్ళు మిథున రాశి వాళ్ళని చేసుకోకూడదు, మకర లగ్నంలో పుట్టిన వాళ్ళు మిథున లగ్నంలో చేసుకోకూడదు. అలానే మీనరాశి మీన లగ్నంలో పుట్టిన వాళ్ళు సింహరాశి వాళ్ళని కానీ సింహలగ్నం వాళ్ళని కానీ చేసుకోకూడదు. సింహలగ్నంలో పుట్టిన వాళ్ళు మీనలగ్నం వాళ్ళని చేసుకోకూడదు. అంటే ఇవన్నీ కూడా షష్టాష్టకాల్లో రెండో చెప్పిన అశుభం. అంటే వృషభం తుల, అంటే ఈ షష్టాష్టకాలు అశుభాలు చెబుతున్నప్పుడు వృషభం తులా వాళ్ళు చేసుకోకూడదు, అయిపోయింది కదా. అలానే కర్కాటకం వాళ్ళు అంటే కర్కాటకం వాళ్ళు అంటే మనకు లెక్కేస్తే కర్కాటకం దగ్గర నుంచి లెక్కేసే అంటే కర్కాటకం, సింహం, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు వాళ్ళని చేసుకోకూడదు. అంటే కర్కాటకం వాళ్ళకి ఆరవ స్థానాన్ని మనం చూడాలి. ఆరవ స్థానం ధనస్సు, ధనస్సు వాళ్ళని ధనులగ్నం వాళ్ళని చేసుకోకూడదు. ఇలాగా ప్రతి లగ్నానికి కూడా ముఖ్యంగా ఇవన్నీ కూడా చేసుకోకూడదు. అంటే నేను చెప్పినట్టుగా వృషభ రాశి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా వృషభ లగ్నం వాళ్ళు తులాలగ్నం వాళ్ళు తులారాశి చేసుకోకూడదు. కర్కాటక లగ్నంలో జన్మించిన వాళ్ళు, కర్కాటక రాశిలో జన్మించిన వాళ్ళు ధనుర్లగ్నం వాళ్ళని చేసుకోకూడదు. అలానే కన్యారాశి కన్యాలగ్నంలో జన్మించిన వాళ్ళు కుంభలగ్నం కుంభరాశిలో వాళ్ళని చేసుకోకూడదు. వృశ్చిక లగ్నంలో జన్మించిన వాళ్ళు కానీ వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు కానీ మేష లగ్నంలో మేషరాశిలో జన్మించిన వాళ్ళని చేసుకోకూడదు. మకర రాశిలో కానీ మకర లగ్నంలో జన్మించిన వ్యక్తులు తప్పకుండా వీళ్ళు ఈ మిథున లగ్నానికి సంబంధించిన విషయాల్లో అంటే మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం అంటే మిథున లగ్నము మిథున రాశి వాళ్ళని చేసుకోకూడదు. వృశ్చిక రాశిలో ఉన్న వ్యక్తులు వృశ్చిక లగ్నంలో జన్మించిన వ్యక్తులు ఆరో స్థానం అయిన ఏదైతే మనకి మేష లగ్నంలో మేషరాశిలో జన్మించిన వాళ్ళని చేసుకోకూడదు. అలానే మకర రాశిలో జన్మించిన వ్యక్తులు కానీ మకర లగ్నంలో జన్మించిన వాళ్ళు కానీ అంటే మకరం, కుంభం, మీనం, మేషం, వృషభం, మిథునం. నేను ఇందాక చెప్పినట్టుగా మకర రాశిలో జన్మించిన వాళ్ళు మకర లగ్నంలో జన్మించిన వాళ్ళు మిథున లగ్నం మిథున రాశిలో వాళ్ళని చేసుకోకూడదు. అలానే మీనరాశిలో జన్మించిన వాళ్ళు కానీ మీన లగ్నంలో జన్మించిన వాళ్ళు కానీ వాళ్ళకి ఆరో స్థానం సింహరాశిలో కానీ సింహలగ్నంలో కానీ చేసుకోకూడదు. ఇవి శుభ షష్టాష్టకములు. అంటే అశుభ షష్టాష్టకములు అంటారు. శుభ షష్టాష్టకములు ఏంటి అంటే నేను ఇందాక ఫస్ట్లో చెప్పాను చూడండి సార్. అంటే ఫస్ట్లో ఏం చెప్పా, మేషం నుంచి వృశ్చిక రాశి వాళ్ళు చేసుకోవచ్చు, మిథునం నుంచి మకర రాశి వాళ్ళు చేసుకోవచ్చు. అలానే సింహరాశి వాళ్ళు ఉన్నారు. సింహరాశి వాళ్ళు వచ్చేటప్పటికల్లా మనకి ఇందాక నేను చెప్పినట్టుగా సింహరాశి వాళ్ళు సింహం, కన్యా, తుల, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. సింహరాశి వాళ్ళు మీనరాశి వాళ్ళు చేసుకోవచ్చు. అంటే ఈ కాంబినేషన్ అనేది మనం చూసుకోవాలి. ఈ కాంబినేషన్ ఏదైతే మనం చూసుకుంటామో వాళ్ళు చేసుకోవచ్చు అని అర్థం కదమ్మా.
అలాగే గురుగారు.
అశుభ షష్టాష్టకాల్లో చేసుకుంటే నిత్యం కలహం రావటం, గొడవలు, తగాదులు ఇవన్నీ కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అయితే గురువుగారు ఆల్రెడీ కలహాల్లో ఉన్నవారు జాతకాలు చూపించుకుంటే వాళ్ళకి ఈ ఉంది అని తెలిస్తే కనుక ఈ దోషం పరిహారాలు ఎలా చేసుకోవాలి?
పరిహారాలంటే దానికి జాతకాన్ని అనాలిసిస్ చేసి చేసుకోవాలండి. ఎందుకంటే కేవలం నేను ఇప్పుడు చెప్పిన విషయాలే కాకుండా జాతకాన్ని కూడా అనాలిసిస్ చేయాలి.
ఎందుకంటే ఎగ్జాంపుల్ ఏమిటి, నేను చెప్పినట్టుగా వృషభ రాశి వాళ్ళు వృషభం నుంచి 6వ స్థానమైన తులాలగ్నము తులారాశి వాళ్ళు చేసుకోకూడదని చెప్పా. అయిపోయింది, అది క్లియర్ డిక్లరేషన్. అంటే వృషభము తులా కుదరదు, లగ్నాలు కానీ రాశి కానీ, అది వెరీ క్లియర్. అలానే మన కర్కాటకం దగ్గర నుంచి తీసుకున్నాం అనుకోండి, కర్కాటకం సింహం కన్యా తులా వృశ్చికం ధనస్సు. కర్కాటకం వాళ్ళు ధనురాశి వాళ్ళు ధనుర్లగ్నం వాళ్ళు చేసుకోకూడదు.
అవును.
వెరీ క్లియర్, అది కర్కాటకం అయిపోయింది. మళ్ళీ వచ్చాక కన్యారాశి ఉంటుంది. కన్యారాశి వాళ్ళు వాళ్ళ 6వ స్థానమైన కుంభరాశి వాళ్ళని కుంభలగ్నం వాళ్ళని చేసుకోకూడదు.
సో చేసుకుంటే కనుక మనం జాతక పరిశీలన చేయించుకోవాల్సిందే.
జాతక పరిశీలన చేసి లగ్న షష్టాష్టకాల శుభాన్ని చెప్పాను నేను, అశుభాన్ని చెప్పాను. అవి రాశిపరంగా చూడాలి, లగ్నపరంగా కూడా చూడాలి.
చూసుకోవాలి.
కొంతమంది షష్టాష్టకాలు దోషం కలిగింది కదా అని ఎంబటి చేసుకోరు. నేను ఇందాక చెప్పినట్టుగా మేషరాశి వాళ్ళు వృశ్చిక రాశి వాళ్ళని చేసుకోవచ్చు, మిథున రాశి వాళ్ళు మకర రాశి వాళ్ళని చేసుకోవచ్చు, అలానే నేను సింహరాశి వాళ్ళు మీనరాశి వాళ్ళు చేసుకోవచ్చు. అది ఏమిటి కాంబినేషన్ ఎక్కడొచ్చిందని చూసుకోవాలి.
కరెక్ట్ కరెక్ట్.
ఆ కాంబినేషన్లో ఏమిటి అనేది చూసుకుంటే మనకు తెలుస్తుంది, లేకపోతే తెలియదు అది.
అవును గురువుగారు.
అది ఇక్కడ సింహరాశిలో సింహలగ్నంలో జన్మించిన వాళ్ళు మీనరాశిలో వాళ్ళు చేసుకోవచ్చు. మీనరాశిలో జన్మించిన వాళ్ళు మీనలగ్నంలో జన్మించిన వాళ్ళు సింహరాశిలో చేసుకోవటం కూడా దోషం లేదు. ఇక్కడ మనం ఇందాక అనుకున్నాం డిఫరెన్స్. సింహరాశిలో చాలామంది కూడా అనుమానం వచ్చే క్వశ్చన్ ఏంటంటే, సింహరాశిలో జన్మించిన వాళ్ళు మీనరాశి వాళ్ళని కానీ సింహలగ్నంలో జన్మించిన వాళ్ళు మీనలగ్నం వాళ్ళని చేసుకోవచ్చు అంటే చేసుకోవచ్చు. మీనలగ్నంలో జన్మించిన వాళ్ళు మీనరాశిలో జన్మించిన వాళ్ళు సింహరాశి వాళ్ళని కూడా చేసుకోవచ్చు, తప్పేం లేదు. మధ్యమ ఫలాన్ని ఇస్తాడు అంతే, చెడు ఫలితాన్ని ఇవ్వడు.
ఓకే ఓకే.
కానీ సింహరాశిలో జన్మించిన వాళ్ళు సింహలగ్నంలో జన్మించిన వాళ్ళు మకర రాశిలో మకర లగ్నంలో జన్మించిన వాళ్ళు చేసుకోకూడదు ఇక్కడ. అంటే దేనికి దానికి రాసే చూడాలి, దేనికి దానికి లగ్నమే చూడాలి. సింహలగ్నంలో జన్మించిన వాళ్ళు మకర రాశి జాతకం చేసుకోవచ్చా అనేది పాయింట్ కాదు ఇక్కడ. రాశి వేరు, లగ్నం వేరు.
లగ్నం వేరు, కరెక్ట్.
ఇక్కడ చాలా కన్ఫ్యూజ్ కూడా ఉంటుంది చాలామందికి కూడా. అంటే దేని దేని కాంబినేషన్ చూడాలి. అంటే ఉదాహరణకి నేను మేషము మనం తీసుకుంది మేషం ఒకటి, అలానే మిథునం ఒకటి, అలానే వచ్చేటప్పటికల్లా అంటే ప్రజలకు క్లియర్గా కట్టు కావాలంటే ఏమిటంటే దీని ఒక క్లారిటీ ఇస్తున్నా వీళ్ళకి. మేషము, మిథునము, సింహము, తుల, ధనస్సు, కుంభరాశి, కుంభలగ్నాల్లో జన్మించిన వ్యక్తులందరికీ 8వ స్థానం 8వ స్థానం పనికొస్తుంది. అంటే మేషము, మిథునము, సింహము, అలానే తుల, ధనస్సు, కుంభ లగ్నాలు, కుంభరాశుల్లో జన్మించిన వాళ్ళకి వాళ్ళ దగ్గర నుంచి 8వ స్థానం కానీ 8వ లగ్నాన్ని చూస్తే సుఫలితాన్ని ఇస్తాడు, పనికొస్తుంది.
ఓకే గురువు గారు.
వృషభము, అలానే వీళ్ళకి కర్కాటకము, కన్య, వృశ్చికము, మకరము లో జన్మించిన వ్యక్తులకి ఆరో స్థానం అనేది పనికిరాదు. సింపుల్.
అది గుర్తుపెట్టుకుంటే చాలు.
అది గుర్తుపెట్టుకో. అంటే వృషభ రాశిలో జన్మించారు, వాళ్ళకి ఆరో స్థానం చూడాలి. ఆరో స్థానం వచ్చి తులారాశి, తులాలగ్నం. అంటే ఈ ఆరో షష్టం పనికిరాదని అర్థం. అందులో ఇవి శుభ షష్టాష్టకాలు, అశుభ షష్టకాలు రెండు ఉంటాయి. అవన్నీ కూడా క్లారిటీ తెలుసుకుంటే చాలండి.
గురువుగారు అందరికీ అర్థమయ్యేలా చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలండి.
నమస్కారం.